ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక హౌస్ చూపించిపోతున్నాను. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, అంటే పడమర ముఖంతో అయితే ఉంటుంది. టోటల్ పక్క వాస్తు ప్రకారం మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది కూడా సేల్కుంది, రెండు కూడా సేల్కున్నాయి. అండ్ ఇది కార్నర్ ఫ్రెండ్స్, ఇది ఇదిగోండి సౌత్ వైపు రోడ్డు, వెస్ట్ వైపు కూడా రోడ్డు వచ్చేసింది. సో ఇది కార్నర్ ఇది. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టోటల్ వీడియో పూర్తి వరకు చూడండి. ఇది వచ్చేసరికి డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. దీని కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది ముప్పై అడుగులు ఫేసింగ్ ఉంటుంది. లోపల లోతు వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ కొలతలతో ఉన్న west facing two B H K house ఇది. స్టార్టింగ్ ఇదంతా కూడా car parking area and front main door teak door ఇచ్చారు. అండ్ టాప్లో ఇది పిఓపి సీలింగ్. ఇది ఇది వచ్చేసరికి పది అడుగులు వెడల్పు ఉంటుంది, పదమూడున్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది. పార్కింగ్ ఏరియా అనేది మంచి స్పేషియస్గా అయితే ఇచ్చారు ఇక్కడ. టోటల్ మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రెడీ టు మూవ్ హౌస్ ఇది మొత్తం అంతా. సో స్టెప్స్ కూడా ఒక ఐదున్నర అడుగులు వెడల్పులో తీసుకున్నారు. అండ్ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక three and half feet place అయితే వదలడం జరిగింది. సో ప్లేస్ కూడా కొంచెం ఎక్కువగానే వదిలేరు. And main door teak door friends ఇది. ఒకసారి తీసుకుని మనం లోపలికి వెళ్దాం పదండి. అండ్ లోపల మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ఇదంతా కూడా హాల్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఇరవై మూడు అడుగులు లెంత్ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేసరికి ఒక టెన్ ఫీట్ అయితే ఉంటుంది. సో ఇది టీవీ యూనిట్. ఇది ఇది hall cum dining area friends. ఇది మనకి ప్రత్యేకంగా డైనింగ్ ఏరియా అనేది డివైడ్ అయితే ఏం చేయలేదు. మన హాల్లోనే డైనింగ్ టేబుల్ అయితే వేసుకోవచ్చు ఇన్ కేస్ ఉంటే కనుక. అండ్ నార్త్ వైపు ఒక టూ విండోస్ అయితే వచ్చేసాయి. గ్రానైట్ ఫ్రేమింగ్తో అయితే రావడం జరిగింది. అండ్ యూపీవీసీ విండోస్ అవి. అండ్ ఇక్కడ మీకు రైట్ సైడ్ చూసారా, కింద చిన్న బాక్స్ మాదిరి కనబడుతుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇన్వర్టర్ పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన బాక్స్ ఇది. టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. రెండు బెడ్రూమ్లు కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది ఇది మాస్టర్ బెడ్రూము. స్టార్టింగ్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ముప్పై ఇంటూ నలభై ఐదు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇల్లు వచ్చేసరికి కాకినాడ పనసపాల్లో అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఏరియా కూడా డీసెంట్గా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఎవరైతే ఒక మూడు నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది సర్పవరం జంక్షన్ నుంచి కానీ అచ్చంపేట జంక్షన్ దగ్గర నుంచి కానీ ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే కనుక ఇదైతే ఒకసారి చూడండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు. మెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది.
అండ్ ఇక్కడ మీరు చూస్తుంది ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్ ఇది. సో ఒక ఫోర్ సెక్షన్స్ అయితే వచ్చేసాయి. అంతా కూడా ఓపెన్ బుల్ డోర్సే ఇందులో యూజ్ చేసినవి. ప్లెయిన్ గ్రే కలర్లో అయితే రావడం జరిగింది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి పక్కనైతే ఉంది. బాత్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ డోర్స్ వచ్చేసరికి డబ్ల్యూపీసీ డోర్స్ ఇవి. ఇది బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది ఏడు ఎనిమిది పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మూడు పది వెడల్పుతో రావడం జరిగింది. వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చారు. అండ్ టాప్లో వెంటిలేటర్ అది. సో బాత్రూంలో సీలింగ్స్ అయితే ఏమీ లేవు, నార్మల్గానే ఉంది ఇక్కడ. అండ్ ట్యాప్స్ ఇవి ఎస్ఎస్ ట్యాప్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. రూమ్స్ అయితే పెద్దగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ అనేది తొమ్మిది ఇంటూ పదమూడు సైజులో అయితే ఉంటుంది. ఇది టాప్లో సీలింగ్ ఇది. సో ప్లెయిన్గా తీసుకున్నారు, సెంటర్లో ఒక చిన్న డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఈ పక్కన కూడా ఒక వార్డ్రోబ్ అయితే వచ్చేసింది ఒక ఫోర్ సెక్షన్స్ తోటి. మొత్తం అంతా కూడా ఇల్లు మొత్తం అంతా అని మనకి నూట యాభై గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఇంచుమించు మనకి త్రీ సెంట్స్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు వస్తుంది. అండ్ ఇది ఇంకొక బాత్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన బాత్రూము. ఇది కూడా సేమ్ మనకి దానిలోనే ఉంటుంది. ఆరు ఏడు ఇంటూ మూడు పది సైజులో ఉంటుంది ఇది. సో చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్విచ్చెస్ అయితే ఇక్కడ వీళ్ళు లెగ్రాండ్ కంపెనీ అయితే యూజ్ చేస్తారు. ఇదిగోండి లెగ్రాండ్ కంపెనీవి. సో మంచి కంపెనీ స్విచ్చెస్ అయితే వాడడం జరిగింది. అండ్ మనకి ప్లంబింగ్ మొత్తం అంతా కూడా ప్రిన్స్ కంపెనీ అయితే వాడారు. Prince and Ashirvad company pipes అయితే వాడడం జరిగింది వీళ్ళు. సో సింపుల్గా ఉంది మొత్తం ఇల్లంతా కూడా. ఎవరైతే ఒక నలుగురు లేదంటే ఐదుగురు ఉంటారు చూసారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. కార్ పార్కింగ్ ఉంది. ఫ్యూచర్లో మనం కావాలంటే ఇంకొక రెండు మూడు అంతస్తుల వరకు కూడా వేసుకోవచ్చు మీరు పర్మిషన్ తెచ్చుకున్నట్లయితే కనుక. ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి డోర్స్ తీద్దాం చూడండి. ఈ విధంగా అయితే ఉంటుంది లోపల. అండ్ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఆరెంజ్ అండ్ వైట్ కలర్ థీమ్లో అయితే రావడం జరిగింది.
ఇది ఆరు ఏడు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎనిమిదిన్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది కిచెన్ అనేది. అండ్ మనకి ఇక్కడ బాస్కెట్స్ అయితే ఇచ్చారు కదా, ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, లోపల ఏ ఐటమ్స్ వచ్చాయి ఏంటి అని చెప్పేసి ఒకసారి చూడండి. సో స్పూన్స్, చాక్లెట్లు అన్ని పెట్టుకోవడం కోసం, కట్లరీ ఐటమ్స్ కోసం ఇది ట్రాక్ అనేది. అండ్ ఇవి కప్స్ అట్లాంటివి ఉంటాయి కదా మనకి, చిన్న చిన్నవి గ్లాసెస్ అట్లాంటివి దవి పెట్టుకోవడం కోసం. ఇవి ప్లేట్స్ సంబంధించింది. సో స్టోరేజ్ స్పేస్ కూడా కొంచెం ఎక్కువగానే ఇచ్చారు ఇందులోనే. సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా. ఎవరైనా కూడా బడ్జెట్ రేంజ్లో ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే తప్పకుండా ఇదైతే తీసుకోండి. సో ఇది మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సర్పవరం జంక్షన్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఒక త్రీ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. అచ్చంపేట జంక్షన్ కావాలంటే అచ్చంపేట జంక్షన్ దగ్గరలో కూడా ఉంటుంది ఇది. సో దీని ప్రైస్ ఎలా మొత్తం అంతా కూడా వీళ్ళు సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. మన ఛానల్ తరపున చెప్తున్న ప్రైస్ ఇది సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అన్నది. బయట అయితే కనుక సిక్స్టీ ఫైవ్ ల్యాక్సే చెప్తున్నారు. సో ఎవరైనా కూడా ఈ హౌస్ అనేది తీసుకుందాము అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇదే ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. పూర్తిగా చూడండి. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా తీసుకున్నారు పది ఇంటూ పద్నాలుగు సైజులోని. అండ్ కొంచెం లోపలికి వెళ్ళగానే మెయిన్ డోర్ తీసుకుని హాల్లోకి అయితే వచ్చేసాం మనం. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగానే వచ్చింది ఫ్రెండ్స్, పది ఇంటూ పదమూడు సైజులో వచ్చింది. టూ విండోస్ కూడా ఇచ్చారు ఇందులోని. అండ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూము. అండ్ మనకి సౌత్ సైడ్ ఒక విండో ఇచ్చారు. అండ్ కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. బయట మొత్తం అంతా కూడా వాష్ ఏరియా ఇది. అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు. సో టోటల్ ప్లానింగ్ అనేది ఒకసారి చూసుకోండి, కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. అండ్ ఇది ఒక ప్లానింగే కాదు, మీకు ఏదైనా సైట్ ఉండి అందులో పక్కా వాస్తు ప్రకారం ఇంటి ప్లానింగ్స్ తీసుకుందాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది వచ్చేసరికి టూ బీహెచ్కే, మీకు three B H K, G plus one, duplex, triplex ఏ ప్లానింగ్స్ కావాలన్నా కూడా మేము ఇస్తున్నాము బడ్జెట్ రేంజ్లోని. కావాల్సిన వాళ్ళు వీడియో కింద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ పక్కన ఆరు అడుగులు ప్లేస్ వదిలేశారు. అండ్ స్లాబ్ కూడా టోటల్ మొత్తం అంతా కూడా వచ్చేసింది. ఇక్కడ వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇది. And out side common bathroom. And ఆ పక్కన కూడా దక్షిణం పక్కన సౌత్ సైడ్ అది ఒక one feet eight inches place అయితే వదిలేరు. ఇది కామన్ బాత్రూమ్ ఇది. సో ఇది వచ్చేసరికి three feet ten inches width ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఒక సెవెన్ ఫీట్ అయితే ఉంటుంది. ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. సో బాగుంది. అవుట్ సైడ్ బాత్రూమ్ బాగానే ఇచ్చారు. అండ్ విండోస్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించిన ఫ్రెండ్స్ ఇవి. విండోస్ కూడా మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి ఇవి.
సో చూస్తున్నారు కదా, ఈ హౌస్ ఎలాగుందో పక్కన హౌస్ కూడా సేమ్ ఒకేలా ఉంటుంది. కాకపోతే లోపల కొంచెం ఇంటీరియర్ కొంచెం చేంజ్ చేశారు, లామినేట్ ఫినిషింగ్ కొంచెం అటు ఇటుగా చేంజ్ చేశారు అంతే. ప్లానింగ్ మొత్తం అంతా కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. సో మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. ప్రజెంట్ దీని ప్రైస్ ఎలా చాలా అంటే బయట చెప్తున్నాను సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అట్లయితే చెప్తున్నారు. మన ఛానల్ తరపున ఇన్కేస్ తీసుకుందాం అనుకుంటే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నాము. ఈ ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఏదైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీరు సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి. సో రైట్, మనం పైకైతే వచ్చేసాము. ఒకసారి పైన కూడా మనం చూద్దాము ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. Nine by twelve size pillars అయితే తీసుకున్నారు. ఇలా టోటల్గా ఈ కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. అండ్ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్ అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ రోడ్ చూద్దాం పదండి. అండ్ వాస్తు ప్రకారం మనకి ఆ పక్కన ఎత్తు రావాలని చెప్పేసి మనకి ఎలివేషన్లో కూడా అలా ఎత్తుగా అయితే పెట్టడం జరిగింది. సో బయట వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ఒకసారి పైనుంచి చూపిస్తున్నాను చూసుకోండి ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇదిగోండి సిమెంట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ ఇవి. కార్నర్ అవడం వల్ల మనకి ఆ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి వస్తుంది ఈ హౌస్కి. పక్కన హౌస్కి నార్మల్ వెస్ట్ ఉంటుంది. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.